మీ ఇంట్లో జరిగే వివాహాది అన్ని శుభకార్యాలకు వచ్చే బంధువులకు, స్నేహితులకు లగ్జరీ అకామిడేషన్ అందించడానికి సిద్ధంగా ఉంది హోటల్ సుస్మితా ఇన్.
నమస్తే, welcome to Suman T V Warangal. నేను మీ స్వాతి బచ్చు. ఈ రోజున ఒక సంఘటన అయితే చోటు చేసుకుందండి. ఇప్పుడు నేను వరంగల్ mgm ఎదురుగా ఉన్నానండి. ఇదంతా కూడా సిగ్నల్ ఏరియా. ఇక్కడ ఎప్పుడు చూసినా ట్రాఫిక్ జామ్ ఉంటుంది. ఎక్కడ పడితే అక్కడ వెహికల్స్ వస్తూనే ఉంటాయి. మూడు దారుల నుండి కూడా ఇటు హనంకొండే కానీ, ఇటు వరంగల్ నుంచే కానీ, ఇటు పోచం మైదాన్ వెళ్ళే కూడలి దగ్గర ఈ రోజు మనం అయితే ఉన్నామండి. ఇక్కడ ఒక సంఘటన చోటు చేసుకుంది. ఒక వ్యక్తి సూర్యాపేట నుంచి ఒక వ్యక్తి వచ్చాడంట ఇక్కడికి. ఇక్కడే వాళ్ళ మరదలు ఎవరో పనిచేస్తూ ఉన్నారు. ఇక్కడ పక్కనే ఒక హాస్పిటల్లో పనిచేస్తున్నారు. అమ్మాయి కోసం రావడం జరిగింది. అమ్మాయికి ఈ అబ్బాయికి మధ్యలో ఏదో ఒక సంఘటన అయితే చోటు చేసుకుందంట. ఇద్దరికి వాగ్వివాదం మొదలైంది. ఇక్కడ సిగ్నల్ దగ్గర హఠాత్తుగా అతను తల పగల కొట్టుకోవడం జరిగిందంట. అమ్మాయి రావట్లేదనో, అమ్మాయి మాట్లాడట్లేదనో వాళ్ళిద్దరి మధ్యలో గొడవ వల్ల అయితే అక్కడికక్కడే అబ్బాయికి తల పగిలి చాలా రక్తం పోయిందంట. ఇక్కడ ట్రాఫిక్ పోలీసులు ఎవరైతే ఉంటారో వాళ్ళు ఇమీడియట్ గా అబ్బాయి దగ్గరికి వెళ్ళి ప్రథమ చికిత్స కోసం mgm కి తరలించడం జరిగింది. అయితే అతను వినకపోవడం వల్ల లా అండ్ ఆర్డర్స్ సాయాన్ని కూడా తీసుకోవడం జరిగింది. మట్టెవాడ పోలీస్ స్టేషన్ కి తరలించారు ఆ అబ్బాయిని. ఏదేమైనా ఇక్కడ ట్రాఫిక్ సిగ్నల్ దగ్గర జరగడము అసలు కొద్దిసేపటి వరకు కూడా ఇక్కడ ట్రాఫిక్ అంతా కూడా ఆగిపోవడం జరిగింది. దీని గురించిన వివరాలన్నీ కూడా ట్రాఫిక్ పోలీసులను ఒకసారి అడిగి తెలుసుకుందాం. ఎందుకంటే వారే ఇక్కడ ప్రత్యక్ష సాక్షులు. వారు వారి ద్వారానే వాళ్ళు అబ్బాయిని చేరవేయడం జరిగింది అక్కడికి mgm ఆసుపత్రికి. ఒక్కసారి వాళ్ళ మాటలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే, welcome to Suman T V Warangal. నేను మీ స్వాతి బచ్చు. అయితే గత కొద్ది రోజుల నుంచి వరంగల్ మహానగరంలో అండి కొన్ని హల్చల్ అయితే జరుగుతూ ఉన్నాయి. ఎక్కడ చూసినా కూడా అసలు ట్రాఫిక్ కి అంతరాయం కలిగించేలాగా కొంతమంది వ్యక్తులు అయితే ప్రవర్తిస్తున్నట్టుగా మనకు అంచనాకు వచ్చిందండి. ఈ రోజున జరిగిన సంఘటన ఈ రోజు వరంగల్ mgm ఆపోజిట్ లో ఉన్నాను. అసలే ఇది మహానగరంగా పరిగణిస్తున్న కేంద్రంలో వరంగల్ లో mgm అనే ప్లేస్ అనేది చాలా భారీగా ట్రాఫిక్ జామ్ అయితే ఉంటుందండి. ఎప్పుడు చూసినా కూడా రద్దీగా ఉంటుంది. ప్రేమించిన అమ్మాయి రిజెక్ట్ చేసింది అని ఉద్దేశంతోనే ఆ అబ్బాయి తల పగలగొట్టుకున్నాడు ఇక్కడే సిగ్నల్ దగ్గర అని ఇక్కడ ఒక వార్త అయితే వచ్చిందండి. అయితే అక్కడికక్కడే అక్కడ ఉన్న ఏవైతే ట్రాఫిక్ నిబంధనలు పాటించే వ్యక్తులుగా పరిగణనలోకి తీసుకొని అయితే ట్రాఫిక్ రూల్స్ ని ఎప్పుడు కూడా అడ్డుకునే విధంగా ఉండే వాళ్ళని ఎప్పుడు కూడా ఇక్కడ అడ్డుకునేటట్టుగా ఇక్కడ పోలీస్ వ్యక్తులు ఉంటారు కదా. మనకి ట్రాఫిక్ ఇన్స్పెక్టరే కానీ ట్రాఫిక్ రూల్స్ పాటించడానికి ఇక్కడ పోలీసులు అయితే ఉంటారు కదా. వాళ్ళు ఇక్కడ ఆ వ్యక్తిని అధిగమించి అక్కడ నుంచి తీసుకొని వెళ్ళి అక్కడ మట్టెవాడ స్టేషన్ పరిధిలో అతన్ని ఇంటరాగేషన్ చేసి ప్రథమ చికిత్స కోసం mgm లో జాయిన్ చేయడం జరిగింది. ఒక్కసారి మనతో పాటు ట్రాఫిక్ పోలీసులు ఉన్నారు, వాళ్ళు ఒక్కసారి మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే, చెప్పండి, అసలు ఆ వ్యక్తి ఎన్ని గంటల ప్రాంతంలో వచ్చాడో, ఏం చేయాలని చూశాడు?
నమస్తే మేడం. లెవెన్ ఓ క్లాక్ ఇక్కడ మేము mgm సెంటర్లో డ్యూటీ చేస్తుంటే ఒక వ్యక్తి ఇక్కడికి వచ్చిండు, రాకీ పెట్ క్లినిక్ దగ్గరికి. అతనిది మన సూర్యాపేట అని చెప్పిండు. వాళ్ళ ఆయన ప్రేమించిన అమ్మాయి ఇక్కడ ఉంది అని చెప్పేసి ఆమె కోసం వచ్చిండు. వస్తే ఆ అమ్మాయి లో లోనికి వెళ్ళింది. అతను ఆ అమ్మాయి కావాలని చెప్పేసి ఆ రోడ్డు మీద ఆ గోడకేసి కొట్టుకొని మొత్తం బ్లడ్ కారుతున్నది. బ్లడ్ కారుతుంటే మేము వెంటనే వన్ జీరో ఎయిట్కి ఫోన్ చేసి వీళ్ళని పిలిపించి ఆ ఎంజిఎం కార్డు పంపించినాము. వివరాలు తెలుసుకుంటే అతడు ఆ అమ్మాయిని నేను లవ్ చేస్తున్నా, ఆమె లేకుండా నేను చనిపోతా అని చెప్పేసి బాగా ఇబ్బంది పెట్టిండు. అని పిలిపించి ఇద్దరు రకం పోలీస్ స్టేషన్ పంపించడం జరిగింది. అంత క్లియర్ అయిపోయింది.
అయితే ఆ వ్యక్తికి ఇదివరకే పెళ్లి జరిగింది అని అయితే కొంతమంది చెప్తున్నారు ఇక్కడ వాళ్ళు. అతన్ని మీరు అడగడం జరిగిందా?
అతన్ని అడిగితే అతను ఏం చెప్తున్నాడంటే ఇప్పుడు ఆ అమ్మాయి కూడా వాళ్ళ అక్క భర్త అని చెప్తున్నది. అతనికి ఒక పాప కూడా ఉంది, మళ్ళీ ఇక ఈమెను కావాలని ఈమె వెంట పడుతున్నాడు అంట. అక్కడ సూర్యాపేట నుంచి వెళ్ళి ఆమె కోసం ఇక్కడికి వచ్చేసి ఇక్కడ హల్చల్ చేయడం జరిగింది. బ్లడ్ అంతా కారిపోతూ ఉంది, అందరు చాలా జమ అవుతున్నారు. వెంటనే మేము హాస్పిటల్ ఎంజిఎం పక్కనే ఉంది కాబట్టి తీసుకెళ్ళినాము. తీసుకెళ్ళినాక కూడా మళ్ళీ ఎంజిఎంలో ట్రీట్మెంట్ జరుగుతుంటే కూడా వాడు తుడుచుకొని మళ్ళీ ఇక్కడికి వచ్చేసి మళ్ళీ అటు ఇటు గొడవ చేస్తుంటే వెంటనే మళ్ళీ మన లాండ్ ఆర్డర్ పోలీసులు కూడా వాళ్ళ సాయంతో మేము మట్వాడ పోలీస్ స్టేషన్ పంపించినాము. పంపించిన తర్వాత ఈ అమ్మాయి కూడా అక్కడ వెళ్ళింది. వాళ్ళు కౌన్సిలింగ్ చేస్తున్నారు వాళ్ళిద్దరిని, వాళ్ళ పేరెంట్ని కూడా వాళ్ళని పిలిపించడం జరుగుతుంది మేడం.
అయితే ఆ అబ్బాయి ఇక్కడికి చేరుకున్న టైంలో ఈయన ఏమైనా మద్యం సేవించడం జరిగిందా? మీ పరిగణలోకి ఏదైనా వచ్చిందా?
మద్యం తాగినట్టయితే ఏం కనిపించలేదు మేడం. వాళ్ళు ఫస్ట్ ఆ గల్లీలో మాట్లాడుకున్నారు, అబ్బాయి అమ్మాయి మాట్లాడుకున్నారు అని చెప్తున్నారు. వాళ్ళు మాట్లాడిన తర్వాత ఆ అమ్మాయి ఏదో మాట్లాడంగానే ఈ అబ్బాయి ఆమె వెంట పడుతుంటే ఆమె షాప్లోకి వెళ్ళిపోయింది. ఇక్కడ రాఖీ పెట్ క్లినిక్ షాప్లో పనిచేస్తుంది ఆ అమ్మాయి. ఆమెను కూడా మేము అడిగితే మా అక్క భర్త కావాలని నన్ను వేధిస్తున్నాడు, నాకు చెప్పకుండా ఇక్కడ వచ్చేసి నన్ను ఇబ్బంది పెడుతున్నాడు అని చెప్పేసింది మేడం. చెప్తే నువ్వు అలా చేయకూడదు బాబు అని చెప్పి పక్కన పెడితే వాడు తలపాలు కొట్టుకొని రక్తం కారుతూ మొత్తం బ్లడ్ కారుతుంటే మేము వెంటనే
అంతా మీ ముందే జరిగింది.
మొత్తం గోడకేసి కొట్టుకుంటుంటే మేము ఆపుతున్నాము, బ్లడ్ కారుతుంది. వెంటనే మేము వన్ జీరో ఎయిట్ పిలిపించినాము, లాండ్ ఆర్డర్ పిలిపించినాము, ఎంజిఎం పంపించినాం మేడం. తర్వాత మళ్ళీ అటు నుంచి లాండ్ ఆర్డర్ పోలీస్ స్టేషన్కి వెళ్ళడం జరిగింది.
ఓకే, విన్నారు కదండి. అయితే ఇక్కడ ఈ కూడలిలో జరిగిన సంఘటన, ఈ రోజు పొద్దున జరిగిన సంఘటన. అయితే ఈ మధ్య కాలంలో ఇలా హల్చల్ చేయడం అయితే ప్రతి ఒక్కరికి అలవాటుగా మారింది. మరి దీని గురించి చాలా తీవ్రంగా తీసుకోవాల్సి ఉంది పోలీసులు కూడా. అయితే ఇంకా ఇంటరాగేషన్ జరగాల్సి ఉంది. అబ్బాయి మాత్రం ఇప్పుడు స్టేషన్లోనే ఉన్నాడు. ఏదేమైనా వైవాహిక జీవితం తర్వాత ఈ ఈ అమ్మాయి వెంబడి పడుతున్నాడు అనేది అయితే వార్త వచ్చింది. ఇంకా పూర్తి వివరాలు అయితే తెలుసుకోవాల్సింది. కానీ ఇలాంటి సంఘటనలు జరగడం వలన కూడా అసలు ప్రజలలో ఒక భయం అనేది లేకుండా పోతుంది పోలీస్ వ్యవస్థ పైన అని చెప్పాలి. ఎక్కడ పడితే అక్కడ ట్రాఫిక్ రూల్స్ ని అధిగమిస్తూ, ఎందుకంటే ఇక్కడ mgm hospital ఉంది పక్కనే, ఎలా అంటే అంబులెన్స్లు ఎప్పుడు ఇక్కడ ఎలా వస్తాయో కూడా తెలియదు. చాలా తీవ్ర పరిస్థితులలో చాలా స్పీడ్గా వస్తూ ఉంటాయి. ఇక్కడ ట్రాఫిక్ కొంచెం ఆగినా కూడా అందరికీ ఇబ్బంది కలిగే పరిస్థితి ఇక్కడ నెలకొంటుంది. అలాంటిది ఈ చోట్లో అలా చేసుకోవడం కానీ ఇదంతా కూడా ట్రాఫిక్ జామ్ అవ్వడం కానీ కరెక్ట్ కాదని అయితే మేము తెలియజేస్తున్నాము ఈ వీడియో ద్వారా. ఏదేమైనా పూర్తి వివరాలు అయితే ఇంకా తెలియాల్సి ఉంది.